Welcome to hundred T V. రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీ విషయంలో నెయ్యి పైన జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. అది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎక్కడ దేవస్థానంలో స్టార్ట్ అయింది, రాష్ట్రాలు దాటి దేశాలు దాటి అది ఒక ఇంటర్నేషనల్ లేకపోతే నేషనల్ ఇష్యూ కింద అయ్యి ప్రతి ఛానల్లో కూడా ఊదరగొట్టిన సన్నివేశాలు అయితే మనం చూసాం. అయితే దానిపైన రీసెంట్గా ఒక సంచలనమైనటువంటి తీర్పు, I mean ఒక ప్రకటన అయితే బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. దాని గురించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో రీసెంట్గా లడ్డూ తయారీ విషయంలో వాడే నెయ్యి పైన జరిగినటువంటి చర్చ అంతా ఇంత కాదు.
అవును,
అది ఒక్క నెయ్యి అని సామాన్యంగా తీసేసేంత చిన్న విషయం అయితే కాదు. ప్రతి ఒక్క భక్తుడి మనోభావం ఆ నెయ్యి అనేది.
అవునండి.
Because అత్యంత ప్రసిద్ధి చెందిన దేవస్థానంలో అత్యంత ప్రీతిపాత్రంగా చూసి భక్తి శ్రద్ధలతో కళ్ళకద్దుకొని తీసుకునే ప్రసాదంలో వాడతారు కాబట్టి. అయితే ఇప్పుడు అది రీసెంట్గా ఒక ప్రకటన ద్వారా కొంచెం ఆ విషయం ఏదైతే జటిలంగా అప్పుడు చూసామో కొంచెం తేటతెల్లమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ప్రకటన ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటమ్మా?
ఇప్పుడు కొద్ది కాలం క్రితము ప్రభుత్వాలు మారాయి ఆంధ్రప్రదేశ్లో. అంతకు మునుపున్న ప్రభుత్వం హయాంలో ఈ లడ్డూ ప్రసాదానికి వినియోగించేటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో అది వాళ్ళు తరచూ ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి కాకుండా వేరే నాలుగు సంస్థలకి ఆర్డరు ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన నెయ్యి ట్యాంకర్స్లో ఏదైతే వచ్చిందో, అంటే కొన్ని లక్షల లీటర్ల నెయ్యి అవసరం ఉంటుంది. సో ఆ నెయ్యిలో కల్తీ ఉంది అని పరీక్షలు చేసి కనుగొన్నారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ తర్వాత ఆ విషయం మొత్తానికి బయటకి వచ్చేసింది. ఎప్పుడైతే బయట ప్రపంచానికి తెలిసిందో గగ్గోలు పెట్టేశారు. ఎందుకంటే అందరూ తిరుమల తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం అనేది కొంతమందికే కుదురుతుంది, కొందరికి కుదరదు.
కుదరవచ్చు, కుదరకపోవచ్చు.
అలాగే ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకి చాలామందికి స్వామిని దర్శించుకోవాలని ఉంటుంది. వాళ్ళు ఎప్పుడో పదేళ్లకో ఐదేళ్లకో ఒకసారి ఇండియాకు వచ్చినప్పుడు తిరుమలకి పెడుతూ ఉంటారు. అటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి ఎవరైనా ఇండియా నుంచి తిరుమల ప్రసాదాన్ని పంపిస్తే వాళ్ళు ఆ ప్రసాదాన్ని సాక్షాత్తు భగవంతుడు వారికి దీవెనలు ఇచ్చినట్టుగా భావించి భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యితో తయారు చేయబడుతుంది అన్న అంశము మొత్తము ప్రపంచం అందరికీ తెలిసిపోయిందో అప్పుడు ఒక సంచలనము ఏర్పడింది. తక్షణమే లడ్డూ తయారీకి ముందుగా ఎవరి నుంచి అయితే వాళ్ళు నెయ్యిని సేకరించేవాళ్ళు వాళ్ళకే మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మంచి నెయ్యి తెప్పించి చేయడం మొదలుపెట్టారు. ఈ ఏదైతే కల్తీ నెయ్యి ఉంది అని అన్నారో ఆ ట్యాంకర్స్ని యాజ్ it ఈజ్గా ఉంచారు, వాటిని ఇంతవరకు వినియోగించలేదు అని టీటీడీ దేవస్థానం వారి సమాధానము. ఈ సందర్భంలో ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందాన్ని ఒక షిట్ని ఏర్పాటు చేసి వాళ్ళు దీని మీద పర్యవేక్షించి పూర్తిగా విచారించి నిజ నిర్ధారణకి వచ్చిన తర్వాత ఒక ప్రకటన చేయడం జరిగింది.
పూర్తి విచారణ కోసం
అదేమిటి అంటే కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ ఆ కల్తీ నెయ్యని వినియోగించలేదు అన్నది కూడా వాస్తవము. అందుచేత భక్తవరులు బెంబేలు పడవలసిన పని లేదు అనేటువంటి అంశాన్ని బయటకు ప్రకటించారు. అలాగే ఎవరైతే ఆ కల్తీ నెయ్యిని బట్వాడా చేశారో వారికి ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకొని వాళ్ళకి ఇవ్వవలసినటువంటి శిక్షలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అమలు చేస్తారు కాలక్రమేణా. అంచేత భక్తులు ప్రపంచం నలుమూలలా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు స్వామివారి ప్రసాదం, లడ్డూ ప్రసాదం విషయంలో సందేహించక్కర్లేదు.
ఎస్.
నిస్సందేహంగా యథావిధిని స్వామివారి ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించవచ్చు అని మనకి ఈ ప్రకటన ద్వారా క్రిస్టల్ క్లియర్గా అర్థమైన అంశం అండి. ఇక మీదట మనం భయపడవక్కర్ భయపడవలసిన అవసరం లేదు.
అపోహలు అక్కర్లేదు.
అది ఇంతవరకు జరిగింది. ఇక మీదట ఇటువంటి తప్పిదాలు జరగకుండా, పొరపాట్లు జరగకుండా ప్రభుత్వము తప్పనిసరిగా టీటీడీ వాళ్ళది ఎప్పటికప్పుడు విచారిస్తూ స్వామివారికి సంబంధించిన సర్వసేవలకి సంబంధించిన ఐటమ్స్ కూడా జెన్యూన్గా తరతరాలుగా వాళ్ళకి ఎక్కడి నుంచి లభిస్తున్నాయో అదే విధంగా కొనసాగిస్తారు. ఎందుకంటే ఆయన అపర కుబేరుడు వెంకన్న స్వామి, ఆయనకి ధనానికి లోటు లేదు. ప్రపంచ స్థాయిలో ఎక్కువ ఇన్కమ్ ఉండే దేవాలయము, అలాగే ఎక్కువ కలియుగ దైవముగా ప్రసిద్ధి చెందింది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు. అంచేత వారి విషయంలో ఎటువంటి అపచారము జరగదు. ఎవరైనా చెయ్యాలని చూస్తే స్వామి ఊరుకోరు. అందుకని ఇంతవరకు ఎటువంటి అపచారము జరగలేదు. అలా ఎవరైనా దురుసుగా అపచారం చేయాలని కకుర్తిగా ప్రయత్నిస్తే వాళ్ళు భగవంతుడి ద్వారా శిక్షలు పొందేటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. అలాగే మన భారత ప్రభుత్వం కూడా ఆ విషయంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏం తక్కువ కాదు. ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి శిక్షలు అమలు చేయాలో చేస్తారు. ఇటువంటి మిస్టేక్స్ ఫ్యూచర్లో జరగవు అని మన అందరం కూడా ధైర్యంగా భావించవచ్చు.
భావిస్తాను. Right, thank you so much మా. Thank you viewers, bye.
జై గురుదేవా.